మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
కిషోర్ స్వామి వారికి దంపతులకు కూడా ధన్యవాదాలు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ కూడా, ఆలయ కమిటీ మెంబర్స్ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ యొక్క హిందూ వాహిని నైన్ టీవీ అనే ఒక సంస్థని మనము నిర్ణయించ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మొదలుగా పేరు పెట్టాల్సిన అవకాశం ఎలా వచ్చింది అని అనుకుంటే, మొదలుగా నేను ఎదగడం, నేను ఎదగడం అంటే నేను పుట్టడం. నేను నా తల్లి గర్భంలో పుట్టాను. నా తల్లి యొక్క క్షేమం, తన ఆశీర్వచనం కోసం, అలాగే నన్ను పెంచి పోషించిన నా తండ్రి, నా నాన్నగారికి కూడా, అలాగే నాన్నగారితో పాటు వారికంటూ పెద్దవాళ్ళు ఉన్నారు, నాకు ఒక పెద్దవారు ఉన్నారని చెప్తూ మా తాతయ్య గారు నరసింహాచార్యులు గారు, అలాగే మా నానమ్మ ఆండాలమ్మ గారు, ఇంతమంది వైష్ణవ భాగవతములందరూ కూడా ఇక్కడికి వచ్చి పరిచయ భాగ్యాన్ని ఏర్పాటు చేసిన వ్యక్తి మా పెదనాన్న శృంగారం రామాచార్య గారు. అలాగే వారి సపోర్ట్ ఉండడం వలన ఇంతమంది పరిచయ భాగ్యం ఏర్పడడం చేయడం జరిగింది. అలాగే మొదలుగా ఈ యొక్క కార్యక్రమం మొదలుపెట్టిన తర్వాత హిందూ వాహిని నైన్ టీవీ మొదలుపెట్టేటప్పుడు మొదలుగా కార్తీక మాసంలో ప్రారంభమైందండి. ఇది కార్తీక మాసంలో శివాలయాలు ని ఆలయాలన్నీ చూపించుకుంటూ, అలాగే కార్తీక మాసంలోనే అయ్యప్ప స్వామి దీక్షలు, అలాగే పడిపూజ విధానాలు వాటిని కూడా ఇందులో చూపించడం జరిగింది. అక్కడి నుంచి వచ్చే వ్యూస్ బాగా పెరిగిపోయింది. మా ఛానల్కి వ్యూస్ అనేది దాదాపుగా డెబ్బై వేల మంది చూశారు ఈ వీడియోస్ని. ఖాళీ కార్తీక మాసంలోనే డెబ్బై వేల మంది చూశారు. ఎప్పుడైతే సరే మొన్న జరిగినటువంటి బీజేపీ యొక్క క్రమంలో కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మొట్టమొదటిగా మా మీడియాకి చెప్పారు, ఏమని, శ్రీనివాస కళ్యాణం చేయించబోతున్నాం పలానా రోజు అని చెప్పి ఏ మీడియాకి చెప్పకుండా ఫస్ట్ మా వీడియో చెప్పడం ద్వారా, ఆ వీడియో ద్వారా అందరికి తెలియజేయడం, తెలియజేసిన ద్వారా తర్వాత వారు కూడా కిషన్ రెడ్డి గారి యొక్క కార్యక్రమం, కళ్యాణ కార్యక్రమం, శ్రీనివాస కళ్యాణ కార్యక్రమం లైవ్ టెలికాస్ట్ ద్వారా తీసుకోవడం జరిగింది ఆ రోజు. అక్కడి నుంచి మన లీడర్స్ అందరి సపోర్ట్ నా వెనుక ఉంది. ముఖ్యంగా ఆనంద్ గౌడ్ గారు చిన్నప్పటి నుంచి నన్ను చూస్తూ ఉన్నారు. మొదలుగా వారు అన్నట్టుగా హీరో అవ్వాలి అని అనుకున్నారన్నారు ఇందాక. కాకపోతే అంకుల్ యొక్క చేతుల మీద దాదాపు నేను ఒక పది అవార్డులు తీసుకుని ఉంటాను డాన్స్ మాస్టర్గా.
అంటే అప్పట్లో చిన్నప్పుడు డాన్స్ మాస్టర్గా చేసేవాడిని స్కూళ్ళల్లో. చేస్తున్నప్పుడు కూడా అంకుల్ చేతి మీద కానీ భిక్షపతి గారు అంకుల్ చేతుల మీద కూడా నేను అవార్డులు ఎన్నో తీసుకున్నాను. ఆ అవార్డ్స్ తీసుకున్నాను అని ఇది నాకు సూటబుల్ కాదని ఒక్కసారి నాకు అనిపించింది. ఎందుకు ఇదే మనకి కాదు, ఎంత దూరమైనా ఎంత ఎదిగిన వాళ్ళైనా ఇంతమంది ఇక్కడ కూర్చున్నారు, ఇక్కడ మంది గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ కూడా ఉండొచ్చు, కానీ చిన్నప్పటి నుంచే గవర్నమెంట్ జాబ్ చదువుకొని గవర్నమెంట్ జాబ్ చేసుకున్న వాళ్ళైనా ఆఖరి రిటైర్ అయిన తర్వాత ఏం చెయ్యాలి నాయనా అంటే వైదికం, అంతేనా? వైదికం చేయాలి. మరి అంతదాకా ఎందుకండి, ఇప్పటి నుంచే మనం వైదికంలో ఉంటే ఎంత బాగుంటుందని ఒక ఆలోచన విధానం. ఆ విధానం ద్వారానే నేను ఇంత పేరు సంపాదించగలను. పలానా అంబర్పేటలో ఆత్రేయ గారు ఇల్లు అంటే ఎవరైనా వచ్చి దింపే వాళ్ళే ఉన్నారు తప్ప నాకు తెలియదు అని మాత్రం ఎవరు లేరు. అంతటి పేరు సంపాదించుకున్నాను. దానికి కారణం ఎవరు అంటే నా తల్లిదండ్రులు, నన్ను కన్న పెద్దవాళ్ళందరూ కూడా. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క కార్యక్రమం చేసిన తర్వాత మొన్నటి చంద్రగ్రహణం రోజు కూడా యాభై మూడు వేల మంది మా యొక్క చంద్రగ్రహణాన్ని వీక్షించడానికి యాభై మూడు వేల మంది మా యూట్యూబ్ ద్వారా చూశారు, హిందూ వాహిని నైన్ టీవీ. అలా ఇప్పుడు ఒక లక్ష పదిహేను వేల చిల్లర వ్యూస్ తయారైనాయి. టోటల్గా యూఎస్లో వచ్చేసి దాదాపుగా పదిహేను ఇరవై మంది మాకు ఫోన్ కాల్స్ చేయడం, మీరు చాలా బాగా తీస్తున్నారు, వాళ్ళు ఇంకా ఎంకరేజ్మెంట్ చేయడం. మీ యొక్క ఆశీస్సులు నాకు ఒకటే కావాలి. మీ అందరికీ కూడా వేదిక పైన కూర్చున్న వాళ్ళందరి ఆశీస్సులు ఒకటి నేను కోరుకుంటున్నాను. ఇక్కడ కూర్చున్న భాగవతులందరూ కూడా ఒకటే కోరుకుంటున్నాను, మా ఛానల్ని మీ వెంట మీ వెంట మేము ఉంటున్నాం, ఖచ్చితంగా అదే ఆజ్ఞ, హండ్రెడ్ పర్సెంట్ మీ వెంటనే మేము ఉంటాం. మీ ఏ కార్యక్రమాలు నిర్వహణ చేసినా కానీ, మీరు కూడా మీ ఆలయాలు ఏ కార్యక్రమాలు నిర్వహణ చేసినా కానీ మా నవీన్ గారు మేము ఇద్దరం ఉండి కూడా ఆ కార్యక్రమాన్ని జయప్రదంగా చేపిస్తాం. ఇది మీకు ఇస్తున్నటువంటి మాట. అదేవిధంగా సేవా తాత్పర్యం వద్ద ఎటువంటి డబ్బుల గురించి కూడా ఇంతవరకు మేము ఎవరి దగ్గర అడగలేదు, ఎటువంటి ఆశించలేదు. First name is important. First పేరు సంపాదిస్తే డబ్బు ఎక్కడ పోదు, డబ్బు తనంత తనే వస్తుంది. నేమ్ సంపాదించాలని ఒక చిన్న మాటతోనే నేను ఈ విధంగా తయారయ్యాను. నేమ్ మాత్రం సంపాదించాలని ఒకటి, పేరు మాత్రం సంపాదించాలి. హిందూ వాహిని అనే నైన్ టీవీ ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఆ నేమ్ అనేది సంపాదించిన తర్వాత డబ్బు ఎక్కడికి పోదని చెప్పి నేను కూడా మా నవీన్ గారితో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏ ఆలయాలు ఉన్నా కానీ వెళ్తున్నాం, వీడియో చేసుకుంటున్నాం, వస్తున్నాం, అప్డేట్ చేస్తున్నాం, దానికి వ్యూస్ కూడా బాగా పెరుగుతున్నాయి. మొన్ననే శివరాత్రి మహోత్సవ విశిష్టత గురించి కూడా మన దైవాజ్ఞ సిద్ధాంతి గారితో, పంచాంగ సిద్ధాంతి గారితో చెప్పించడం జరిగింది. ఈ పంచాంగ శ్రవణం కూడా వారితో, అలాగే మాకు పర్మిషన్ ఇస్తే కూడా కిషోర్ స్వామి గారితో కూడా పంచాంగ శ్రవణ కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని హిందూ వాహిని నైన్ టీవీ అని పబ్లిష్ కావాలి అంటే మీ ద్వారా మీ చేతుల మీదుగా ఆ యొక్క ఆండ్రాయిడ్ ఫోన్ తీసుకొని హిందూ వాహిని నైన్ టీవీ అని ప్రెస్ చేసి, అలాగే దాన్ని సబ్స్క్రైబ్ చేసి దాని బెల్ ఐకాన్ కొడితే చాలు, మా వీడియోస్ మీ దగ్గర ఉంటే ప్రతి ఒక్క వీడియో కూడా ఎటువంటి రాజకీయంతో సంబంధం లేని వ్యవహారంలో వీడియోలు పెట్టి ఓన్లీ దైవ కార్యక్రమాలు ఇలా జరిగే సన్నివేశాలు మాత్రమే చేయించడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఇంతటి మహోత్తమైన కార్యక్రమానికి మొట్టమొదటిగా మా హిందూవాహిని నైన్ టీవీ ఈరోజు మొదలు పెడుతుంది సన్మాన కార్యక్రమం. అది మా కిషోర్ స్వామికి అవ్వడం అంటే చాలా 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 సంతోషంగా ఉంది. నేర్చుకున్నది జయహో రామానుజ, నేర్చుకున్నది నేర్చుకున్నది వారి దగ్గరనే కాబట్టి అందులో నా పెద్దల సమక్షంలో నేను ఈ విధంగా మాట్లాడుతున్నాను, నా పెద్దల సమక్షంలోనే నేను వారికి సన్మానం చేస్తున్నానంటే నాకు ఎక్కడ లేని ఆనందం కల్పించారు మా పెద్దనాన్నగారు, అలాగే ఇక్కడ కూర్చున్న పెద్దవాళ్ళందరూ కూడా. కనుక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి కొద్ది క్షణాలు వారికి మా యొక్క హిందూవాహిని నైన్ టీవీ సంస్థ మరియు చెన్నారెడ్డి నగర్ రామాలయం కమిటీ సభ్యులుగా సంయుక్తంలో వారికి బిరుదు ప్రదాన మహోత్సవం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ అనే బిరుదుని వారికి బహుకరణంగా ఇవ్వడం జరుగుతుంది. వారికి సన్మాన కార్యక్రమం చేయించడం జరుగుతుంది.
Hello sir, sir, excuse me, hello sir. సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా త్రిపదమియదాస్యే ధాతా పురస్తాద్యముదా జహార చక్రప్రవిద్వాన్ ప్రతిసప్తదస్రః తమేవం విద్వాన్ అమృత ఇహ భవతి. రామానుజ
అంటే వారి కష్టం నాది ఒక కృషి కనుక కష్టం కృషి రెండు కలిసాయండి దీంట్లో. కనుక వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మా మీడియా ఇంత సహకరించిన నవీన్ గారు, మా యొక్క అధ్యక్షుడు నవీన్ గారికి, అలాగే మా యొక్క కెమెరామ్యాన్స్కి, అలాగే సాయి, యశ్వంత్, ఇంకెవరెవరు ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా, అనూష్ అందరికి కూడా.
చాలా ధన్యవాదాలు. కొంతమంది రెండు గంటలకే వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత క్రమక్రమంగా క్రమక్రమంగా వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు.
నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.